మీకు ఒక ఆసక్తికరమైన విషయం చెప్పనా? మీరు ఎప్పుడైనా గమనించారా, పెన్ను క్యాప్ పైన ఒక చిన్న రంధ్రం ఎందుకు ఉంటుందో తెలుసా? చాలామంది ఇది ఇంక్ ఆరిపోకుండా ఉండడానికో లేదా డిజైన్ కోసమో అనుకుంటారు. కానీ అది తప్పు. అసలు కారణం ఏంటంటే, పిల్లలు ఆడుకుంటూ పొరపాటున ఆ క్యాప్ని మింగేస్తే అది గొంతులో అడ్డుపడి ఊపిరి ఆడకుండా పోయే ప్రమాదం ఉంటుంది. అలాంటి సమయంలో ఈ చిన్న రంధ్రం ద్వారా గాలి ఊపిరితిత్తులోకి వెళ్తుంది. డాక్టర్ దగ్గరికి వెళ్లే వరకు ప్రాణాపాయం కలగకుండా ఈ హోల్ కాపాడుతుందన్నమాట. ఈ చిన్న రంధ్రం వెనుక ఇంత పెద్ద ప్రాణ రహస్యం ఉందని మీకు ముందే తెలుసా? మీకు తెలిసి కామెంట్ చేయండి. ఓల్డెన్ డేస్లో అయితే పెన్ క్యాప్కి ఖచ్చితంగా రంధ్రం ఉండేది. ప్రజెంట్ వస్తున్న పెన్ క్యాప్స్కి అయితే రంధ్రం ఉండట్లేదు లేండి. అలాగే మన స్కూల్ నుంచి వాడుతున్న నోట్బుక్స్కి ఎడమ వైపున ఒక మార్జిన్ ఉంటుంది కదా, అది కేవలం నంబర్లు వేయడానికి మాత్రమే కాదండోయ్. పాతకాలంలో ఎలుకల ప్రాబ్లం ఎక్కువగా ఉండేది కదా. ఎలుకలు పుస్తకాల అంచులను కొరికేసేవి. ఒకవేళ ఎవరైనా పేజీ మొత్తం నిండా రాస్తే ఎలుకలు కొరికినప్పుడు ముఖ్యమైన సమాచారం పోయేది కదా. అందుకే అంచుల్లో కొంత ఖాళీ వదిలేసి రాయడం మొదలు పెట్టారంట. తద్వారా ఎలుకల అంచున కొరికినా కానీ సమాచారం మాత్రం సురక్షితంగా ఉండేదంట.